ఈ నెల 9వ తేదీ అంటే ఫిబ్రవరి 9, 2024న అత్యంత పవిత్రమైన చొల్లంగి అమావాస్య. దీనినే మౌని అమావాస్య అని కూడా పిలుస్తారు. ఇది శుక్రవారం రావడం ఇంకా విశేషం. లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజు అమావాస్య రావడం వల్ల ఈ రోజుకు మరింత విశిష్టత పెరిగింది. ఈ మౌని అమావాస్య కోటి రెట్ల శక్తివంతమైనది. ఈ రోజు ఏ పరిహారం చేసినా అది కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈరోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, ధనాదాయం పెరుగుతుంది, మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, రాజయోగం పడుతుంది, నరదృష్టి, నరఘోష, నరపీడ తొలగిపోతాయి. మరి ఈ మౌని అమావాస్య రోజు కలబంద మొక్కతో ఏం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. కలబంద మొక్కలో త్రిమాతలు ఉంటారు. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. ఈ ముగ్గురు దేవతలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంబంధిత ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబంద మొక్కను విరివిరిగా వాడుతూ ఉంటారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి, సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఇక అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టుకోవచ్చు. లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించవచ్చు. కలబంద మొక్కతో ఈ అమావాస్య రోజున ఏం పరిహారం చేస్తే ధనాదాయం పెరుగుతుందో, ఆరోగ్యం ప్రాప్తిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. కలబంద మొక్కతో అమావాస్య రోజు పరిహారాన్ని పాటించడం వల్ల నరదృష్టి, నరఘోష తొలగిపోతాయి. మరి ఏం చెయ్యాలి అంటే ఈరోజు ఒక చిన్న కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకోండి. కలబంద మొక్క పెద్దదైతే ఆ మొక్కకు పక్కన పిలకలు వస్తాయి. ఆ పిలకలనైనా సరే వేలతో సహా పీకి తెచ్చుకోండి. అలా చిన్న కలబంద మొక్కను తెచ్చుకుని ఆ మొక్కను శుభ్రంగా కడగండి. నీటితో కడిగితే సరిపోతుంది. అలా కడిగిన తర్వాత ఆ కలబంద మొక్కను మీ చేతితో పట్టుకుని ఒకసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లోని అన్ని గదుల్లో తిరగండి. అంటే కిచెన్, బెడ్రూమ్, హాల్, చివరికి బాత్రూంలో ఇలా అన్ని గదుల్లో తిరిగిన తర్వాత ఆ మొక్కను తీసుకుని మీ ఇంటి బయటకు వచ్చేయండి. అదేవిధంగా మీ ఇంటి చుట్టూ 7 సార్లు తిరగండి. అంటే ప్రదక్షిణ చేసినట్లు సవ్య దిశలో 7 సార్లు తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ కలబంద మొక్కను తీసుకువెళ్ళి మీ ఇంటి పెరట్లో కానీ లేదా మీరు మొక్కలు పెంచుకునే ప్రదేశంలో కానీ ఖాళీ స్థలంలో కానీ మొక్కను నాటండి. నాటి దాన్ని పెంచండి. కలబంద మొక్క నాటడానికి ప్రదేశం లేదు అనుకునేవారు ఒక చిన్న కుండీలో కానీ డబ్బాలో కానీ ఈ కలబంద మొక్కను నాటండి.
ఇలా మీ ఇల్లంతా తిప్పిన తర్వాత మీ ఇంటి ముందు కలబంద మొక్కను నాటితే ఆ కలబంద మొక్క మీ ఇంటిని కాపాడుతుంది, మీ కష్టాలను తొలగిస్తుంది, నరదృష్టి, నరఘోష, నరపీడను తొలగిస్తుంది, మీ ఇంట్లోకి ప్రవేశించే చెడు శక్తులను అడ్డుకుంటుంది. కాబట్టి ఈరోజు అంటే ఈ మౌని అమావాస్య రోజు సాయంత్రం 6లోపు ఏ సమయంలో అయినా సరే ఈ చిన్న పరిహారాన్ని తప్పనిసరిగా పాటించండి. అమావాస్య రోజు చేసే ఏ పరిహారమైనా కోటి రెట్ల ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈరోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని పాటించండి. కలబంద మొక్క ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి ఎటువంటి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ప్రవేశించదు. అంతేకాదు, ప్రతి ఇంట్లో కలబంద మొక్కను 5 లేదా 6 మొక్కల వరకు పెంచుకుంటే అది మనకు చేసే మేలు అంతా ఇంతా కాదు. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఒక కలబంద మొక్కను పెంచితే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇది గాలిలోని వైరస్ను కూడా చంపుతుంది. మన ఇంట్లోకి ఎటువంటి చెడుగాలిని రానివ్వకుండా కాపాడుతుంది. అంతేకాదు, కలబంద చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఆరోగ్యపరంగానే కాదు, అదృష్టపరంగా కూడా ఎంతో మేలు చేస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. కలబందను ఇంట్లో పెంచుకుంటే సిరుల వర్షం కురుస్తుంది. అందుకే మన పూర్వీకులు కలబంద మొక్కను ఇంట్లో పెంచుకునేవారు. ఇది ఒక ఆచారంగా కూడా ఉంది. ఇది మన ఇంటిని నరదృష్టి నుంచి కాపాడుతుంది. ఎవరింట్లో అయితే కలబంద చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వాస్తు దోషాల వల్ల కలిగే బాధలు ఉండవు. ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం తప్పనిసరిగా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంట్లో 33 కోట్ల దేవతలు ఉన్నట్లే లెక్క. ఇలా అని శాస్త్రాలే చెబుతున్నాయి. ఎందుకంటే ఇది సకల దేవతల అనుగ్రహాన్ని మీకు కలిగిస్తుంది. కలబంద మొక్క వేర్లలో రాహు, కేతు, శనిశక్తి ఇమిడి ఉంటుంది. కలబంద పైభాగంలో బుధ, శుక్రులు నివసిస్తారు. ఈ పంచగ్రహాల కలయిక వల్ల మంచి ఫలితాలను కలబంద మనకి అందిస్తుంది. అందుకే కలబంద మొక్కను ఇంటికి కట్టుకుంటారు. ఇలా కట్టుకుంటే దైవిక శక్తులు ఎల్లవేళలా ఆ ఇంటిని కాపాడతాయని ఒక నమ్మకం. ఈరోజు అంటే అమావాస్య రోజు కలబంద మొక్కను ఒకటి తీసి దాన్ని ఇంటికి కట్టుకోండి. ఇలా చేస్తే చాలు, నరదృష్టి తొలగిపోతుంది. నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగులుతుందని ఒక సామెత ఉంది. అలాంటి నరదృష్టి ప్రతి ఇంటికి ఉంటుంది. కాబట్టి మీరు ఈరోజు అంటే అమావాస్య రోజు ఒక కలబంద మొక్కను మీ ఇంటికి గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సాధారణంగా నరదృష్టి తొలగడానికి గుమ్మడికాయ లేదా పటికను అందరూ కడతారు. కానీ ఆ రెంటి కంటే అద్భుత ఫలితాలను కలబంద మొక్క ఇస్తుంది.
ఈ కలబంద మొక్క మొదలు వచ్చి బుధ శుక్రుడి కలయిక, వేర్లు శని రాహు కేతువుల కలయిక కాబట్టి ఈ 5 గ్రహాల కలయికతో ఇది శక్తివంతంగా పనిచేస్తుంది. ఎలా కట్టుకోవాలి అంటే, అమావాస్య రోజు కలబంద మొక్కను సేకరించి మన ఇష్ట దైవం ముందు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరణ చేసి అదే రోజు అంటే అమావాస్య రోజు సాయంత్రం పూట సింహద్వారానికి తలకిందులుగా వేలాడదీయండి. అంటే కలబంద మొక్క వేర్లు పైకి ఉండాలి. రాత్రి సమయంలో కడితే అంటే అమావాస్య గడిల్లో రాత్రి సమయంలో కడితే ఇంకా మంచిది. ఇక్కడ చాలామందికి వచ్చే సందేహం ఏంటి అంటే కలబంద మొక్కను ఏ దిక్కున పెంచాలి అని, అంటే ఏ దిక్కున పెట్టాలి, ఏ దిశలో పెట్టకూడదు అని. కలబంద మొక్క ఇంట్లో పెంచితే ఇంటికి శ్రేయస్సు కలుగుతుంది. ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా సానుకూల శక్తి ప్రవాహాన్ని కలబంద పెంచుతుంది. కలబంద మొక్కను ఇంట్లో పెట్టుకోవడం అదృష్టం. మరి ఆ కలబంద మొక్కను ఏ దిశలో పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు శాస్త్ర ప్రకారం ఇంట్లో కలబంద మొక్కను నాటడం చాలా శుభప్రదం. కలబంద మొక్క కష్టతరమైన జీవితాన్ని మెరుగుపరచడం మాత్రమే కాకుండా ప్రతి పనిలోనూ విజయాన్ని తీసుకువస్తుంది. కలబంద మొక్క నాటిన చోట ప్రేమ, శ్రేయస్సు, సంపద, ప్రతిష్ట పెరుగుతాయి. ఈ మొక్కను ఇంట్లో నాటడానికి సరైన దిశను జాగ్రత్తగా చూసుకోవాలి. కలబంద మొక్కను ఇంటికి తూర్పు వైపున నాటడం మంచిది. అలాగే ఇంటికి ఆగ్నేయ భాగంలో కూడా నాటవచ్చు. మీకు ఉద్యోగంలో పురోగతి కావాలి అంటే కలబంద మొక్కను ఇంటికి పడమర వైపున నాటాలి. కలబంద మొక్కను పొరపాటున కూడా ఇంటికి వాయువ్య దిశలో నాటకూడదని గుర్తించుకోవాలి. వాస్తు ప్రకారం ఈ మొక్కను ఇంట్లో వాయువ్య దిశలో నాటడం వల్ల అనేక ఇబ్బందులు వస్తాయి. ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాస్తవంగా వాస్తు ప్రకారం కలబంద మొక్క పెడితే అనేక సమస్యలు తొలగిపోతాయి. కలబంద మొక్కను ఇంట్లో నాటడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. కుటుంబంలో సంతోషం వెల్లి విరుస్తుంది. ఇంటికి ఆగ్నేయ దిశలో కలబంద మొక్కను పెంచడం వల్ల డబ్బు, ప్రమోషన్లు లభిస్తాయి. ఇంటి బాల్కనీలో, గార్డెన్లో కలబంద మొక్కను పెట్టుకుంటే ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించకుండా ఉంటాయి. కాబట్టి కలబంద మొక్కను పెట్టుకునే విషయంలో ఖచ్చితంగా వాస్తు నియమాలను ఏ దిశలో పెట్టాలి అనే విషయాలను మనం గుర్తించుకోవాలి. కలబంద మొక్కను ఆయుర్వేదంలో అమృత వృక్షము అని పిలుస్తారు. ఎందుకంటే ఇందులోని సర్వాంగాలు మానవుడి ఆరోగ్యానికి ఎంతగానో సహాయపడతాయి. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల వైరస్ వల్ల కలిగే వ్యాధులు మీ దరి చేరవు.
ఏం చెయ్యాలి అంటే ఒక కలబంద మొక్కను కత్తిరించి మధ్యలోకి కోసి శుభ్రంగా కడగండి. దాంట్లో ఉన్న గుజ్జును తీసి దీన్ని పరగడుపున సేవిస్తే చాలు. ఇది శరీరంలోని యాంటీబాడీస్ పెరిగేలా చేసి శరీర రక్షణ వ్యవస్థను దృఢపరుస్తుంది. ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. ఎలాంటి రోగాలు మీ దరి చేరకుండా కాపాడుతుంది. అంతటి శక్తి కలబంద మొక్కకు ఉంది. కలబంద మొక్క గాలిని పీల్చి 6 నెలలు బతుకుతుంది. ఇది దేవుడు మనకిచ్చిన వరం లాంటిది. ఇంట్లో సమస్యలు ఉన్నా, ఉద్యోగం రాకుండా ఉన్నా, భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్నా, లేదా ఇంట్లో కుటుంబ కలహాలు ఉండి మానసిక ప్రశాంతత కరువైనా, ఇలా అనేక సమస్యలకు కలబంద మొక్క చక్కని పరిష్కారం. కాబట్టి కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోండి. మీ ఇంట్లో స్థలం లేకపోతే కనీసం కుండీలో అయినా కలబంద మొక్కను పెంచండి. ముఖ్యంగా పిల్లలు ఉంటే అలాంటి వారు కలబంద మొక్కను తప్పనిసరిగా పెంచాలి. ఎందుకంటే బయట విషవాయువుల వల్ల పిల్లలు, పెద్దలు తరచూ అనారోగ్యానికి గురవుతారు. అలాంటి విషగాలులను మన ఇంట్లోకి రాకుండా స్వచ్ఛమైన గాలిని మనకు అందిస్తుంది కలబంద. ఎవరి ఇంట్లో అయితే కలబంద ఉంటుందో అటువంటి వారి ఇంట్లో వ్యాధులు రావు. ఈ రహస్యం తెలుసుకుని పాటించి చూడండి. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొనే సమస్య మోకాళ్ళ నొప్పులు. దీన్ని తగ్గించే శక్తి కలబందకు ఉంది. కలబంద ముక్కను కొద్దిగా కట్ చేసి శుభ్రంగా కడిగి 5 లేదా 6 స్పూన్ల గుజ్జును గ్లాసు నీటిలో వేసుకుని పరగడుపున తాగుతూ ఉంటే మోకాల్లో అరిగిపోయిన గుజ్జును తిరిగి రప్పించి మోకాళ్ళ నొప్పులను క్రమంగా తగ్గిస్తుంది. అంతటి శక్తి ఈ కలబంద మొక్కకు ఉంది. అధిక బరువు ఉన్నవారు ఇలా తాగితే నాజూగ్గా తయారవుతారు. ఈ విధంగా నిత్యము తాగితే యవ్వనం వస్తుంది. మీ శరీర కాంతిని పెంచే శక్తి ఈ మొక్కకు ఉందని ఈ రహస్యాన్ని ఆయుర్వేద మహర్షులు తమ గ్రంథాల్లో వివరించడం జరిగింది. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిత్య యవ్వనానికి కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, మహారాణి క్లియోపాత్ర తన చర్మాన్ని మృదువుగా అందంగా ఉంచుకునేందుకు ఆ కాలంలో కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. ఆయుర్వేదంలో దీనికి బ్రహ్మరథాన్నే పట్టారు. మనకు ఏదైనా గాయమైతే కలబంద గుజ్జును గాయంపై పూస్తే గాయం త్వరగా మానేలా చేస్తుంది కలబంద. 5 స్పూన్ల కలబందను గ్లాసు నీటిలో కలిపి పరగడుపున తాగితే దీర్ఘకాలంగా వేధిస్తున్న మలబద్ధక సమస్య మటుమాయమవుతుంది.
మొలలపై కలబంద గుజ్జును రాస్తే మొలలు తగ్గిపోతాయి. కళ్ళ కలకగా అయినప్పుడు కలబందను కళ్ళు మూసుకుని కళ్ళపై పెట్టుకుంటే కళ్ళ కలకలు తగ్గుతాయి. శరీరంలో వేడి తగ్గడానికి కలబంద గుజ్జు బాగా ఉపయోగపడుతుంది. 5 స్పూన్ల కలబంద గుజ్జును నీటిలో వేసుకుని గ్లాసు నీటిలో వేసుకుని తాగితే ఎంతటి వేడైనా క్షణాల్లో తొలగిపోతుంది. పంటి నొప్పి వంటి సమస్య ఉంటే కలబందను వాడితే ఆ సమస్య తగ్గిపోతుంది. కలబంద గుజ్జును 3 రోజులకు ఒకసారి తలకు మర్దనాగా పట్టించి 2 గంటల తర్వాత తలస్నానం చేస్తే నరాలకు శక్తి వస్తుంది, తలనొప్పి తగ్గుతుంది, కంటిచూపు మెరుగుపడుతుంది. ఈ విధంగా కలబంద మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. మనకు విష్ణు సహస్రనామంలో ఉండే ఒక నామాన్ని నిరూపించడానికి విష్ణుమూర్తి భూమి మీద వైద్య వీర రాఘవస్వామి అనే రూపంతో అవతరించిన అద్భుతమైన దినం ఈరోజు. అలాగే ఈ రోజుకు ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే రోగహరణ శక్తి. మనలో ఎవరికైనా రోగాలు ఏడిపిస్తూ ఉంటే ఈరోజు వైద్యవీర రాఘవస్వామిని ఒక 3 పనులతో ఆరాధించగలిగితే ఆ రోగాలన్నీ మటుమాయమైపోతాయి. అంతటి శక్తి ఈ రోజుకు ఉంటుంది. మరి ఈరోజు మనం ఆచరించవలసిన ఆ 3 పద్ధతులు ఏంటి అంటే, వైద్య వీర రాఘవస్వామి ఫోటోను తెచ్చుకుని ఈరోజు మనం తప్పనిసరిగా ఆ స్వామిని ఆరాధించాలి. మొట్టమొదట దీపాన్ని వెలిగించాలి. అది ఎలా అంటే బియ్యపిండి పంచదారను పొడిగా చేసి దాంట్లో యాలకుల పొడి కలిపి ఒక చిన్న పళ్ళెంలో వేసి దాన్ని ప్రమిదలాగా ఒత్తుకుని అందులో ఆవునెయ్యి వేసి దీపాన్ని వెలిగించాలి. ఇది మొట్టమొదటి పద్ధతి. ఆ తరువాత ఇంట్లో ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు ఉంటే వారికి వెండితో ఒక కడియం చేయించండి. తరువాత స్వామి ముందు కూర్చుని సంకల్పం చేసుకుని, స్వామి నీ దయవల్ల ఈ వ్యాధి తగ్గి మాకు తిరిగి ఆరోగ్యం బాగుంటే తిరువల్లూరు వచ్చి నీ దర్శనం చేసుకుంటాం, ఈ వెండి కడియను అక్కడ హుండీలో వేస్తాము అని సంకల్పం చేసుకుని అప్పుడు స్వామికి పూజ చేయండి. మామూలు ప్రతిరోజు ఎలా పూజ చేస్తామో అలాగే చేయండి. ఇక ఈరోజు చేయవలసిన మూడవ పని ఏంటి అంటే, మీ ఇంటి దగ్గరలో చెరువు ఉంటే, చెరువు లేకపోతే బావి దగ్గర కానీ లేదా మీ ఇంట్లో ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకుని ఒక చిన్న బెల్లం ముక్క తీసుకుని ఇంట్లో వారంతా దాని చుట్టూ ప్రదక్షిణలు చేసి తిరువల్లూరులో ఉన్న పుష్కరిణికి ప్రదక్షిణలు చేస్తున్నామన్నట్లు తెలచి ఇంట్లో వారంతా ఆ బెల్లం ముక్కను గిన్నెలో వేయండి. తరువాత స్వామిని ఆరాధించండి. ఈరోజు పూజ అంతా పూర్తయ్యాక దీపం కొండెక్కాక ఆ ప్రసాదం అంతటినీ కలిపి, అంటే బియ్యపిండి, పంచదార, యాలకుల పొడితో కూడిన దాన్ని నెయ్యితో చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో వారందరూ స్వీకరించండి. తరువాత వ్యాధి తగ్గిపోయాక తిరువల్లూరు వెళ్ళి తప్పకుండా హుండీలో ఆ వెండి కడియం వేసి స్వామిని దర్శనం చేసుకోండి. ఈ రకంగా చేసి దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడిన వారు లక్షల్లో ఉన్నారు. అంతటి శక్తివంతమైన విష్ణుమూర్తి స్వరూపం ఈ వైద్య వీర రాఘవస్వామి యొక్క అవతారం. ఈ తిరువల్లూరు చెన్నైకి దగ్గరగా ఒక 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకు 108 దివ్య దేశాలు ఉన్నాయి. ఆ దివ్య దేశాలలో తిరువల్లూరు ఒక దివ్య దేశం. ఈ క్షేత్రం ప్రతి అమావాస్య రోజు అత్యంత శక్తిని పుందుకుని ఉంటుంది. ఈరోజు అక్కడకు వేల మంది జనమొస్తారు. ఇక అమావాస్య రోజు ఈ క్షేత్రం పరిపూర్ణమైన శక్తిని పొంది ఉంటుంది. అక్కడకు వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎటువంటి రోగాలైనా మటుమాయమవుతాయట. ఇక్కడ హృద్ పాపనాశిని అనే పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణిలో ఒక బెల్లం ముక్క వేసి స్వామికి నమస్కారం చేసుకుంటారు. ఈ పుష్కరిణి యొక్క గొప్పతనం ఏంటి అంటే ఇది ఎప్పటినుంచో ఉన్న దివ్య పుష్కరిణి. దక్ష యజ్ఞం కథలో పరమేశ్వరుడు వీరభద్రుని స్వరూపంలో వచ్చి దక్షుణ్ణి సంహరిస్తాడు. ఆ తరువాత స్వామి చింతాక్రాంతుడు అవుతాడు. ఎందుకంటే దక్షుడు బ్రహ్మ మానస పుత్రుడు, బ్రహ్మహత్యా దోషం ఉంటుంది కాబట్టి స్వామి చింతాక్రాంతుడు అవుతాడు. స్వామి అలా బాధపడుతూ ఉండగా ఆకాశవాణి ఇలా పలుకుతుంది, స్వామి, మీరు హృద్ పాపనాశనానికి వెళ్ళి స్నానం చెయ్యండి, మీకు ఊరట కలుగుతుంది అని పలుకుతుంది. అప్పుడు పరమేశ్వరుడు వీరభద్రుడి స్వరూపంలో వచ్చి స్నానం చేసిన అపురూపమైన సరస్సు ఇది. ఈ ఆలయంలో తూర్పు వైపు వీరభద్రుడి ఆలయం ఉంటుంది. ఆ మహాశివుడు వీరభద్రుని స్వరూపంలో ఇక్కడకు వచ్చి స్నానం చేశాక ఆయన చింతలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా మానసికమైన వ్యాధులు ఉన్నా, శారీరకమైన వ్యాధులు ఉన్నా అక్కడకు వెళ్ళి స్నానం చేస్తే తప్పక అన్ని వ్యాధులు తగ్గుతాయి. అది ఆ తీర్థం యొక్క గొప్పతనం. అలాగే ఇక్కడి క్షేత్రంలో విష్ణుమూర్తి ఒక లీలా నాటకమాడారు. అదేంటి అంటే బదరికాశ్రమంలో శాలిహోత్రుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. ఆయన విష్ణుమూర్తి అంశతో జన్మించారు. ఆయన ఒకసారి దక్షిణ భారతదేశానికి యాత్రకు వచ్చారు.
అప్పుడు పాపనాశనంలో స్నానం చేశాక ఇక్కడ ఎంతో మనోహరంగా ఉంది. ఇక్కడ ఉపవాస దీక్ష చేసి ఒక సంవత్సరం పాటు తపస్సు చేసుకుందామని నిర్ణయించుకున్నారు మహర్షి. ఆ రోజు మహర్షి కూర్చుని సంవత్సరం పాటు నిరాహారంగా తపస్సు ఆచరించారు. తీరా పూర్తయ్యాక, అంటే సంవత్సరకాలం పూర్తయ్యాక ఇక ఆపేద్దామని కొంచెం ఆహారం తీసుకోవాలని ఆహారాన్ని తినే సమయానికి ఒక వృద్ధుడు వచ్చి, నాయనా, నాకు ఆకలి మండిపోతుంది, ఆహారం నాకు పెట్టవా అని అడగ్గా ఆ మహర్షి వచ్చింది విష్ణుమూర్తి స్వరూపంగా భావించి ఆహారాన్ని ఇస్తాడు. ఇక పారణ చేయడం కుదరనందున ఇంకొక సంవత్సరం పాటు ఉపవాసం చేసి మళ్ళీ దీక్ష తీసుకుని తపస్సు చేద్దామని నిర్ణయించుకుంటాడు మహర్షి. మళ్ళీ ఒక సంవత్సరం పాటు తపస్సు చేసి అంతా అయ్యాక పారణ చేసే సమయంలో మళ్ళీ ఆ వృద్ధుడే తిరిగి వచ్చి, నాయనా, నాకు బాగా ఆకలిగా ఉంది, నీ దగ్గర ఉన్న ఆహారం పెట్టు అని అడగ్గా దానికి మహర్షి సరే స్వామి, స్వీకరించండి అని ఆహారమంతా అతనికి ఇచ్చేస్తాడు. అప్పుడు స్వామి సంతోషించి, నాయనా, నీ కోరిక ఏంటి, ఎందుకు తపస్సు చేస్తున్నా అని అడగ్గా దానికి మహర్షి, నాకు ఏం కోరిక లేదు స్వామి, లోక కళ్యాణం కోసమే తపస్సు చేస్తున్నాను అని సమాధానం చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి ఆయన ఆశ్రమంలోనే వెలిసారు. పడుకుని ఉన్న వైద్యవీర రాఘవస్వామిగా ఆలయంలో వెలిసారు. అదే ప్రస్తుతం వైద్యవీర రాఘవస్వామి యొక్క ఆలయం. ఆ ప్రాంతాన్ని ధర్మసేన మహారాజు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు వసుమతి అనే కూతురు ఉంది. ఆమె మహా సౌందర్యవతి. ఒకసారి చెలికత్తెలతో ఆ దేవాలయం యొక్క పుష్కరిణి దగ్గరకు ఆమె వచ్చినప్పుడు అక్కడ ఒక రాజకుమారుడు కనిపిస్తాడు. ఆయన కూడా మహా సౌందర్యంతో వెలిగిపోతూ ఉంటాడు. ఇద్దరు ఒకరిని చూసి ఒకరు ఇష్టపడతారు. అప్పుడు రాజకుమారుడు మనిద్దరం వివాహం చేసుకుందాం అని పలకగా యువరాణి ఇలా చెప్తుంది, మా నాన్నగారిని అడగండి, ఆయన ఒప్పుకుంటే నేను వివాహం చేసుకుంటాను అని పలుకుతుంది. వెంటనే యువరాజు రాజు వద్దకు వెళ్ళి, మీ అమ్మాయిని నాకిచ్చి వివాహం చేస్తారా అని అడుగుతాడు. దానికి రాజు ఇలా అంటాడు, నాయనా, నీ పేరేమిటి, నీ గోత్రం ఏమిటి, నీ తల్లిదండ్రులు ఎవరు, నీవు ఎక్కడి నుండి వచ్చావు అని అడుగుతాడు. దానికి ఆ రాజకుమారుడు, నా వివరాలన్నీ మీకు చెప్పలేను, కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను, మీ అమ్మాయిని నాకిచ్చి వివాహం చేస్తే పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, లక్షల్లో జనం మీ అమ్మాయికి నీరాజనాలు అర్పించేలా చేస్తాను అన్నాడు.
వచ్చింది ఆ నారాయణమూర్తే. ఆయన నిజం చెప్పకుండా అబద్ధం చెప్పకుండా ఆ విధంగా చెప్తాడు. అప్పుడు రాజుగారు సరే అని కూతుర్నిచ్చి వివాహం చేస్తాడు. వివాహమయ్యాక భార్య చెయ్యి పట్టుకుని గర్భాలయంలోకి నడుచుకుంటూ వెళ్ళి ఆ విగ్రహం దగ్గరకు వెళ్ళగానే మాయమైపోతారు. అప్పుడు రాజుకు అర్థమవుతుంది, అయ్యో ఇంతకాలం నా కూతురుగా ఉంది మహాలక్ష్మినా, నా కూతురు అనుకున్నాను, ఎంత తప్పు చేశాను అనుకుంటాడు. అమ్మవారు ఈ ఆలయంలో కనకవల్లి అనే పేరుతో వెలిసారు. అక్కడ ఉన్న ఉత్సవ విగ్రహాన్ని వసుమతి అని పిలుస్తారు. అది ఆ ఆలయం యొక్క గొప్పతనం. ఆ ఆలయంలో స్వామివారి విగ్రహాన్ని చూస్తే స్వామి కుడి చేతిని చాపి ఉంచుతారు. కింద ఉన్నది శాలివాక మహర్షి. అదేవిధంగా ఎడమ చేతితో చిన్ముద్రను చూపిస్తూ ఉంటారు. అంటే ఆరోగ్యం నుండి ఆత్మజ్ఞానం వరకు ఏదైనా ఇచ్చే దివ్య స్వరూపం ఈ వైద్య వీర రాఘవస్వామి అని అర్థం. ఇక చొల్లంగి అమావాస్య రోజు అత్యంత శక్తి ఈ ఆలయంలో ఉంటుంది. ఈ రోజు చెప్పిన విధంగా చేస్తే ఎలాంటి వ్యాధులైనా మటుమాయమై సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో వారికి శనిదోషాలు ఎక్కువగా ఉన్నాయని బాధపడేవారు, ఇంటిపై చెడు శక్తుల ప్రభావం ఉన్నదని బాధపడేవారు కూడా ఈరోజు ఈ పరిహారాన్ని పాటించండి. ఏం చెయ్యాలి అంటే ఒక నల్లని వస్త్రాన్ని తీసుకోండి. గుప్పెడు నల్ల నువ్వులను ఆ వస్త్రంలో ఉంచండి. అదేవిధంగా 7 నల్ల జీడిగింజలు తీసుకోండి. ఈ రెండింటి కలిపి ఒక మూటగా కట్టి దీన్ని మీ ఇంటి యొక్క ప్రధాన ద్వారం పైన గుమ్మానికి కట్టండి. ఈ చొల్లంగి అమావాస్య రోజు ఈ పరిహారాన్ని చేయడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు తొలగిపోతాయి. దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.